నమస్కారం, My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. కర్నాటకలో విస్తరిస్తున్న నువ్వుల సేద్యం, మందగమనంలో ధరలు. దేశంలో జూన్ 13 నాటికి ఖరీఫ్ నువ్వుల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 7,300 హెక్టార్ల నుండి పెరిగి 12,300 హెక్టార్లలో విస్తరించిందని కేంద్ర వ్యవసాయ శాఖ విడుదల తొలి నివేదికలో వెల్లడించింది. బీహార్లోని సమస్తపూర్లో ఈ ఏడాది ప్రతిరోజు 50,000 బస్తాల యాసంగి నువ్వుల రాబడిపై స్థానికంగా 8,500 నుండి 9,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమవుతున్నది. ఇలాంటి పరిస్థితులలో ధరలు పెరుగుతాయనుకోవడం అత్యాసే అని చెప్పవచ్చు. ఈ ఏడాది ధరలు దిగువకు పడిపోయినందున గుజరాత్లోని చిన్న తరహా గ్రామాలలో ఏజెంట్లు మరియు వ్యాపారులు రైతుల నుండి సరుకు కొనుగోలు చేసి నిల్వ చేస్తున్నారు. మధ్యప్రదేశ్లోని నీమచ్, మందసోర్, జావ్రా, రత్లాం పరిసర ప్రాంతాలలో ప్రతిరోజు 1,200 నుండి 1,500 బస్తాల కొత్త నువ్వుల రాబడి కాగా, నాణ్యమైన సరుకు 9,600 నుండి 9,900, మీడియం 8,700 నుండి 9,400, సాధారణ రకం 8,000 నుండి 8,400 ధరతో వ్యాపారమైంది. పశ్చిమ బెంగాల్లో గత వారం 12 నుండి 15,000 బస్తాల సరుకు రాబడి కాగా, స్థానికంగా ఆన్లైన్ 5,400 నుండి 5,500, మెక్రో క్లీన్ స్థానికంగా 6,000 నుండి 6,500 ప్రతి క్వింటాలు లోకల్ లూజ్ ధరతో మరియు మైక్రో క్లీన్ 36% నూనె, 2% ఎఫ్ఎఫ్ కండిషన్ సరుకు ఈరోడ్ డెలివరీ 7,700 నుండి 7,800, 3% ఎఫ్ఎఫ్ కండిషన్ 7,200 నుండి 7,300 ధరతో క్వాలిటీ ప్రకారం వ్యాపారమైంది. గుజరాత్లో సంతరోజు సుమారు 30 నుండి 35,000 బస్తాల యాసంగి నువ్వుల రాబడిపై హల్లింగ్ క్వాలిటీ 7,900 నుండి 8,250, 98.2 రకం 8,500 నుండి 9,000, 99.1 రకం 9,375 నుండి 10,100 కొమ్మ, కిరాణా క్వాలిటీ 10,500 నుండి 11,000, నలుపు రకం ప్రీమియం సరుకు 16,750 నుండి 17,125, జెడ్ బ్లాక్ 15,750 నుండి 16,675, సాధారణ రకం 12,500 నుండి 15,000, మిల్లింగ్ క్వాలిటీ 6,500 నుండి 8,500 ప్రతి క్వింటాలు మరియు ఈరోడ్, విరుద్ నగర్, మదురై, త్రిచి ప్రాంతాల డెలివరీ ప్రతి 75 కిలోల బస్తా 7,200 ట్యాగ్ పెయిడ్ ధరతో స్వల్పంగా వ్యాపారమైంది. తమిళనాడులోని శివగిరి, కొడిముడి, త్రిచంగోడు, బోతపాడి, కల్లుకుర్చి, తిరుకోవిలూరుతో పాటు అన్ని ఉత్పాదక మార్కెట్లలో కలిసి సంతరోజు సుమారు 6 నుండి 8 వేల బస్తాల సరుకు రాబడి కాగా, నల్ల నువ్వులు 10,600 నుండి 13,200, ఎరుపు రకం 10,000 నుండి 12,700 ధరతో వ్యాపారమైంది.
మహారాష్ట్రలోని యవత్మల్, కరంజా ప్రాంతాలలో రెయిన్ టచ్ 7,000 నుండి 8,500 మరియు గ్వాలియర్, కాన్పూర్, ఆగ్రా ప్రాంతాలలో హల్లింగ్ సరుకు 8,500 నుండి 8,600, 99.1 రకం 9,400 నుండి 9,500, 99.97 రకం ముంద్రా డెలివరీ 11,750 నుండి 11,800, 99.98 ప్రీమియం రకం 11,800 నుండి 11,900 ధరతో నాణ్యతానుసారం వ్యాపారమైంది. ఈశాన్య ఆంధ్రలోని పార్వతీపురం, చీపురుపల్లి ప్రాంతాలలో సంతరోజు 800 నుండి 900 క్వింటాళ్ల సరుకు రాబడి కాగా, 6,500 నుండి 8,000 మరియు నర్సారావుపేట, ఒంగోలు ప్రాంతాలలో ఎరుపు రకం 7,000 నుండి 8,200, తెలంగాణలోని నిజామాబాద్, మెట్పల్లి ప్రాంతాలలో గత వారం 1000 నుండి 1,200 బస్తాల సరుకు రాబడి కాగా, రెయిన్ టచ్ రకం 7,000 నుండి 7,500, నాణ్యమైన సరుకు 8,000 నుండి 9,000 ధరతో నాణ్యతానుసారం వ్యాపారమవుతున్నది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.